ప్రపంచంలో పెద్ద సమస్య ఏంటంటే అది మనం చెప్పుకుంటే Kamam. చాలామంది చాలా చూస్తున్నాం, రేప్ కేసులు అని అంటున్నారు. ఒక్కొక్క మనిషిని చాలా పీక్స్ లెవెల్లో తీసుకెళ్తుంది. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? అది కంట్రోల్ చేయడానికి కొన్ని ఏమైనా టిప్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
Kamam మనల్ని కామ్గా ఉండనియట్లే. ఇది వరకు నేను చెప్పినట్టు రావణుణ్ణి ఎలా రావణుడు Kamam వల్ల స్వతహా అతనికి కష్టం వచ్చింది, తన చెందిన అన్నీ కూడా కోల్పోయాడు, రైట్? సో దీని గురించి భగవద్గీతలో కృష్ణుడు ఏమంటున్నాడు? ఫస్ట్ కృష్ణుడు ఏమంటున్నాడు అంటే మనము ఈ శరీరం కాదు ఆత్మ, మనం ఆత్మలు అని చెప్తున్నారు. సో ఆయన ఏం చెప్తారంటే దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తిర్ ధీరస్తత్ర న ముహ్యతి. సో ఇందులో ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే యాక్చువల్గా మనం పుట్టినప్పుడు చిన్న శిశువుగా ఉంటాం, మనం పెరిగే కొద్దీ శరీరం మారుతుంది, అవునా కదా? సైన్స్లో కూడా ఏమంటారంటే ప్రతి 7 సంవత్సరాలకి అన్ని సెల్స్ మారిపోతాయి. ఒకవేళ మనం ఈ శరీరం అనుకున్నాం అనుకోండి, ఏ శరీరం? చిన్న శరీరమా పెద్ద శరీరమా ఏంటి? మన శరీరం మారుతుంది కానీ మనం మారం, అవునా కదా?
అవును.
రైట్? కాబట్టి మనం ఈ శరీరం కాదు. సో ఈ శ్లోకంలో ఏమంటున్నారంటే ఆత్మ శరీరాలు మారుతుంది, అలానే ఈ జన్మలో కూడా శరీరాలు మారుతుంది, కానీ చనిపోయినప్పుడు అదే ఆత్మ ఈ శరీరాన్ని వదిలేసి ఇంకో శరీరానికి వెళ్ళిపోతుందని చెప్తున్నారు. ఇంకో శ్లోకంలో ఏమంటారంటే వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఉదాహరణకి మన బట్టలు ఓకే ఖరాబ్ అయిపోయాను అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? కొత్త బట్టలు తీసుకుంటాం, పాతగా అయిపోతాయి. సో అలానే ఎప్పుడైతే మన శరీరం ముసలితనం వచ్చేస్తుంది, రోగాలు పెరిగిపోతాయి, అప్పుడు ఆ శరీరాన్ని వదిలేసి ఆత్మ వేరే కొత్త శరీరాన్ని తీసుకుంటుందని కృష్ణుడు చెప్తున్నాడు.
వెతుకు.
ఇంకో ఉదాహరణ ఇవ్వచ్చు. సపోజ్ ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఇప్పుడు మీకు స్పెక్స్ ఉన్నాయి, ఈ స్పెక్స్ ఎవరిదంటే మీరు ఏం చెప్తారు?
చెప్తా.
నా స్పెక్స్ అంటారు. ఇప్పుడు షర్ట్ ఉంది మీది, షర్ట్ ఎవరిదంటే నా షర్ట్ అంటారు, అవునా కదా?
అదే అని చెప్తా.
రైట్? ఇప్పుడు ఆ స్పెక్స్ షర్టు మీ నుంచి వేరు, నాది అన్నప్పుడు మీరు వేరు, ఆ స్పెక్స్ వేరు, మీరు వేరు, ఆ షర్ట్ వేరు, అవునా కదా?
అవును.
అలానే ఈ మీ చేతులు ఎవరి అంటే ఏం చెప్తారు?
నావే అని చెప్తా.
నావే అని చెప్పు.
శరీరం ఎవరిది అంటే ఏం చెప్తారు?
నాదే.
నాదే.
దాని
ఆత్మ కూడా నా
నా శరీరము, నా స్పెక్స్ అంటే ఆ స్పెక్స్ వేరు, నువ్వు వేరు.
ఆ!
నా శరీరం అంటే
శరీరం వేరు, నేను వేరు.
అర్థమైందా?
అర్థమైంది.
సింపుల్. నువ్వు నా శరీరం అంటున్నావు అంటే నేను వేరు, శరీరం వేరు.
ఆత్మ వేరు, శరీరం వేరు.
సింపుల్. లాజికల్లీ మీరు అర్థం చేసుకోవచ్చు, చాలా సింపుల్ కదా, రైట్? సో దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు మనం ఆత్మను శరీరం కాదని, రైట్? ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఏ చైతన్యంలో ఉంటామంటే నేను ఈ శరీరం అనుకుంటాం, రైట్? అది తప్పు.
అవును ప్రభుజీ.
నేను ఈ శరీరం కాదు. మన కర్మానుసారంగా మనకు వివిధ శరీరాలు దొరుకుతాయి. అప్పుడప్పుడు కొందరు పురుషులుగా పుడతారు, కొందరు స్త్రీలుగా పుట్టొచ్చు. పురుషుడు కూడా నెక్స్ట్ జన్మలో స్త్రీ అవ్వచ్చు, స్త్రీలు కూడా వారు మరుసటి జన్మ పురుషులు అవ్వచ్చు, రైట్?
పురుషులు అవ్వచ్చు.
కర్మానుసారంగా మారొచ్చు, రైట్?
అవును ప్రభుజీ.
సో కానీ మనం ఈ శరీరం అనే చైతన్యంలో ఉండడం వల్ల ఎక్కువగా Kamam పెరుగుతుంది, రైట్?
కానీ మనం ఈ శరీరం అనే చైతన్యంలో ఉండడం వల్ల
సో యాక్చువల్గా మనం ఈ శరీరం కాదు. ఈ శరీరం దేంతో తయారైంది? మాంసము, అస్థిపంజరం, రైట్? యాక్చువల్గా ఇది ఒక చిన్న ఏమంటాం మన స్కిన్తో కవర్ అయ్యింది, అవునా కదా?
అవును.
ఇప్పుడు ఒకసారి మన మెడికల్ డాక్టర్స్ జనరల్గా డిసెక్టమీ ఇవన్నీ చేస్తుంటారు. ఆ స్కిన్ తీసేస్తే ఏముంటుంది?
స్కెలిటన్.
స్కెలిటను, మాంసము. మరి ఇవన్నీ కవర్ చేస్తూ ఏముంది? స్కిన్ ఉంది.
స్కిన్ ఉంది.
సపోజ్ మీకు ఎవరైనా మంచి డిజైన్ చేసి ఒక ప్యాక్ ఇచ్చారు, ఒక గిఫ్ట్, ఓ బాగుందని ఓపెన్ చేయగానే అందులో ఎముకలు, మాంసము అన్నీ ఉంటాయి. స్వీకరిస్తారా అది?
చేయరు.
సో శరీరం అలాంటిదే. బయటగా ఎంతో అందంగా, ఎంతో
అందంగా కనిపిస్తుంది.
చక్కగా కనిపించే అవకాశం ఉంది, కానీ లోపల ఉంది ఇదే మరి, రైట్? సో యాక్చువల్గా ఒక యువకుడు, ఒక చిన్న కథ, ఒక అందమైన స్త్రీని చూసి ఆకర్షితుడయ్యాడు. సో వెళ్ళి మిమ్మల్ని మీ పట్ల ఆకర్షితుడయ్యాను అని చెప్తారు, మిమ్మల్ని కలవచ్చా అని అంటాడు. సో ఆవిడ అంటుంది, మీరు ఒక 2 రోజుల తర్వాత రండి రండి అని చెప్తుంది. సో ఆవిడ ఈ 2 రోజులు ఏం చేస్తుందంటే కొన్ని మందులు తీసుకుంటుంది, విరోచనాలు ఇవన్నీ రావడానికి. సో ఆ 2 రోజుల్లో విరోచనాలు వచ్చేసి అవన్నీ కూడా 2 కుండల్లో పెట్టేస్తుంది, మలము, విరోచనాలు. సో 2 రోజుల్లో మొత్తం శరీరంలో ఉన్న శక్తి అంతా పోయి, అంటే ఆమె అందంగా ఉంటుంది, కానీ ఆ 2 రోజుల్లో ముసలావిడిలాగా అయిపోతుంది, చాలా వీక్గా అయిపోతుంది. సో 2 రోజుల తర్వాత ఈ యువకుడు వస్తాడు, వచ్చేసి డోర్ నాక్ చేస్తాడు. చేసి ఓకే ఆవిడ కలవడానికి వచ్చానంటే, నేనే ఆవిడ అంటుంది. అరే ఎంతో అందంగా ఉంటుంది, మరి మీరు ఇట్లా ముసలావిడలాగా ఉన్నారు అంటే, లేదు ఆ అందం మీకోసమే పెట్టాను రండి అని వెళ్ళి ఆ 2 కుండలు చూపిస్తుంది. అది ఓపెన్ చేయగానే ఆ మలము విరోచనం అన్నీ చూసి అతనికి అర్థమవుతుంది ఈ శరీరం ఎంత నశ్వరమైంది అని. సో అందుకే దీని పట్ల మనం ఆసక్తిని పెంచుకోవద్దు, అదొక విషయం. ఇంకోటి, యాక్చువల్గా మనలో భోగవృత్తి ఉంటుంది రావణుడిలాగా. ఏది చూసినా ఇది నా కోసమే, నా భోగం కోసమే అనుకుంటాం. కానీ యాక్చువల్గా అది ఎవరికి చెందింది? నీకు చెందిందా?
కాదు,
కాదు, భగవంతుడికి చెందింది. అది తయారు చేసింది ఎవరు?
భగవంతుడు
భగవంతుడు. సో మనం హనుమంతుడిలాగా సీతని రాముడి సేవలో వినియోగించాలి.
వినియోగించు.
కానీ సీతని మనం భోగించొద్దు కదా, అది రావణుడి తత్వం అవుతుంది. సో మనకి ఎప్పుడైనా కామం వచ్చినప్పుడు మనం రావణుడి తత్వం నాలో వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ భోగ వృత్తిని నేను తొలగించాలి. కాబట్టి మనం భగవంతుడికి ప్రార్థన చేయాలి. నేను చెప్పినట్టు ఈ హరే కృష్ణ మంత్రాన్ని జపం చేస్తే ఆ భోగ వృత్తి, ఆ కామ వృత్తి మనలో తొలగిపోతుంది. అది తొలగించాలి. అది మన వల్ల కాదు, కేవలం భగవంతుడి వల్లే అవుతుంది. ఆయన కృప వల్లే ఆ భోగవృత్తి తొలగిపోతుంది. ఓకే, సో కాబట్టి ఈ హరే కృష్ణ మంత్రాన్ని మనం ఎంత కుదిరితే అంత జపం చేస్తే తగ్గిపోతుంది. అలానే ఇంకో శ్లోకంలో రెండో అధ్యాయంలో కృష్ణుడు ఏమంటాడంటే, ధ్యాయతో విషయాన్ పుంస సంగస్తేషోపజాయతే సంగాత్ సంజాయతే కామ కామాత్ క్రోధోపి జాయతే. ధ్యాయతో విషయాన్ పుంస అంటే ఏదైనా విషయ వస్తువు మీద ధ్యానం చేస్తే ఆసక్తి పెరిగిపోతుంది. సపోజ్ ఒక యువకుడు ఒక సుందరమైన స్త్రీని చూశారు, సపోజ్ ఒక పోస్టర్లో ఒక హీరోయిన్ చూశాడు, బాగుంది,
ఆసక్తి
ఫస్ట్ చూసి బాగుంది, కళ్ళతో చూసి బాగుంది, చాలా అందంగా ఉంది. తర్వాత తర్వాత హాస్టల్కి వెళ్ళిపోయాడు. కానీ మనసులో ఏముంటుంది, హీరోయిన్ బాగుంది అని మనసులో ధ్యాయతే విషయం అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తున్నాడు, ఓ బాగుంది.
హీరోయిన్
సో ఏమవుతుంది, ఆసక్తి పెరిగిపోతుంది. ధ్యానం చేయడం వల్ల ఆసక్తి పెరిగిపోతుంది, మళ్ళీ మళ్ళీ ఆలోచించడం వల్ల. ఆసక్తి వల్ల కామం పెరిగిపోతుంది. బాగుంది, నేను భోగం చేయాలి అనే కోరిక పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
కానీ దొరకనప్పుడు ధ్యాయతో విషయాన్ పుంస సంగస్తేషోపజాయతే సంగా సంజాయతే కామ కామాత్ క్రోధోపి జాయతే, కోపం, రైట్. ఇంకో ఉదాహరణ, ఇప్పుడు చిన్న పిల్లలు సపోజ్ మాల్కి వెళ్ళారు, అక్కడ ఎన్నో రకాల ఆట వస్తువులు ఉన్నాయి, ఏదో చూసి ఆసక్తి పెరుగుతుంది, దాన్ని ఆలోచిస్తాడు, ఏం చేస్తాడు, కొద్దిసేపు అయినాక నాకు కావాలి కావాలంటాడు. ఎంత ధ్యానం చేస్తే అంత ఆసక్తి. సో ఇప్పుడు తల్లిదండ్రులు చెప్తాడు నాకు అది కావాలని. సపోజ్ అది చాలా కాస్ట్ ఉంది అనుకోండి, అవసరం లేదనుకోండి, అప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు, అరే అవసరం లేదురా నీకంటే.
ఏడుస్తాడు, కోప్పడతాడు.
అప్పుడు మీరు అవునా కదా, అప్పుడు చాలా క్రోధం వచ్చేస్తుంది.
అవును.
సో అలానే మన కామం ఎప్పుడైతే భోగించాలనే తత్వం వస్తుందో అది నెరవేరకపోతే కోపం వచ్చేస్తుంది.
కోపం వస్తుంది.
అదే చూస్తున్నాం మనం కాలేజెస్లో ఎక్కడైనా. సరే ఎవరైనా ప్రపోజ్ చేస్తాను వింటే ఓకే, లేకుంటే డిస్పోజ్.
ఓకే.
అవునా కదా?
అవును బ్రో.
ఎందుకు అది? అంటే నా కామాన్ని, అంటే నాకు భోగం చేయడానికి కోరిక వచ్చేసింది, అది నువ్వు నెరవేర్చకపోతే,
నువ్వు వేస్ట్.
అవునా కదా?
అవును బ్రో.
సో కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మరి. కానీ దాని నుంచి బయటపడాలంటే నేను చెప్పినట్టు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడికి సేవ చేయాలి. మనం ఆత్మలం, ఈ శరీరం కాదు. నువ్వు వచ్చే జన్మలో మరి స్త్రీగా పుడితే, అవును మరి కర్మానుసారంగా పుట్టొచ్చు. నువ్వు అదే ధ్యానం చేస్తే వచ్చే జన్మలో స్త్రీగా పుట్టే అవకాశం ఉంది.
అవును.
స్త్రీయే కాదు, ఇంకా పశువు, ఎన్నో విధాలుగా కర్మానుసారంగా ఏదో వేరే జన్మ మనం ఈ శరీరం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి, రైట్?
అవును.
సో ఇది మర్చిపోవడం వల్ల ఇవన్నీ ఇంకా మనలో ఉన్న ఈ భోగవృత్తి తొలగించాలి. ఇంకోటి ఏంటంటే ఈ సోషల్ మీడియా కూడా ఇప్పుడు చాలా సమయం వేస్ట్ చేస్తుంటాం మనం.
అవును.
అందులో అవసరమైనవి స్వీకరించాలి. ఒక ప్రిన్సిపల్ ఉంది, గిగో, GIGO, అంటే గుడ్ ఇన్ గుడ్ అవుట్. అంటే మనకు 5 ఇంద్రియాలు ఉన్నాయి, కళ్ళు, నోరు, ముక్కు, చెవు, చర్మం, ఇవన్నీ. ఈ 5 వేలు 5 ఇంద్రియాలతో పోల్చారు. దీని నుంచి మనం ఏం స్వీకరిస్తే ఈ చేయిని మనసుతో పోల్చారు, అది మన మనసులో ఉండిపోతుంది. అందుకే అంటాం కదా, 3 కోతులు, చెడు చూడొద్దు, చెడు వినొద్దు, అలా చెడు మాట్లాడ. అలానే ఈ 5 ఇంద్రియాల నుంచి చెడు విషయాలు స్వీకరించొద్దు. కానీ మనం ఏం చేస్తున్నాం, రోజు మొత్తం చెడే చేస్తున్నాం, మొబైల్లో, బయట, ఇవన్నీ అవే చెడు స్వీకరిస్తే ఏమవుతుంది, చెడుగానే చేస్తాం, చెడు మాట్లాడతాం, చెడు చేయాలనిపిస్తుంది, అవునా కదా?
చెడు వస్తుంది.
మనసులో అది ఉండిపోతుంది కాబట్టి అప్పుడు మనసు మొత్తం విచలిస్తుంది, అవునా కదా? డిస్టర్బ్గా ఉంటుంది.
అవును.
అప్పుడు ఏమవుతుంది, ఓ చెడు చేయాలని కోరికలు పెరిగిపోతాయి.
కోరికలు పెరిగి
కాబట్టి ఫస్ట్ చెడు స్వీకరించొద్దు. నువ్వు ఈ చెడు ఈ విషయాలు, దీన్ని యాక్చువల్లీ సంస్కృతంలో విషయి అంటారు, విషం లాంటిది. మన ఇంద్రియాలు ద్వారా ఈ విషయ వస్తువుల్ని తీసుకోకూడదు, ఇది విషం లాంటిది. ఒకసారి విషాన్ని స్వీకరిస్తే మళ్ళీ విషం బయటకు వస్తుంది మరి. కాబట్టి ఈ చెడు వస్తువుల్ని తీసుకోకూడదు మనసులో, మంచి వస్తువుల్ని తీసుకోవాలి. అందుకే భగవంతుని మనసులో స్వీకరించాలి. అలా స్వీకరిస్తే శుద్ధీకరణ అవుతుంది, భగవంతు పట్ల భక్తిభావం పెరిగిపోతుంది. నీలో ఏ కల్మషాలు ఉండవు, నువ్వు శాంతిగా ఉంటావు, వేరే వాళ్ళకి కూడా శాంతిని ఇస్తావు. అందరూ నేను చూసి అరే వీడు ఎంత శాంతిగా ఉన్నారు, ఇంత మంచిగా మాట్లాడుతున్నాడు, ఎలా ఇలా ఉండగలుగుతున్నారని అందరూ అడిగేస్తారు మిమ్మల్ని, రైట్? మిమ్మల్ని ఉన్న పరివర్తన చూసి వేరే వాళ్ళు కూడా పరివర్తన వస్తుంది.
పరివర్తన రావాలి.
కానీ మనం ఇప్పుడు మన సమాజంలో ఎలా ఉంది, అవును పరివర్తన తెస్తున్నాం, కానీ ఎలాంటి పరివర్తన, <laughs>
చెడు
మరి అది
అది నడుస్తుంది. ఏ వీడు ఇట్లా చేసి నేను కూడా ఇట్లా చేస్తాను, అవునా కదా?
అవును ప్రభుజీ,
సో అది కరెక్టే మీరు అన్నట్టు. ఈ Kamam వల్ల చాలా సొసైటీలో చాలా చెడు జరుగుతుంది.
జరుగుతున్నాయి,
సో కాబట్టి భగవద్గీతలో కృష్ణుడు మనకు ఎన్నో, ఇది కొన్నే చెప్పాను, ఇంకా చెప్పాలంటే ఒక గంట సేపు చెప్పొచ్చు. సో ఎన్నో సూత్రాలు ఇచ్చారు మనకు భగవద్గీతలో భగవంతుడు, ఎలా ఈ మనస్సుని ఇంద్రియాలని ఎలా నియంత్రణ పెట్టుకోవాలి అని. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని పాటిస్తే తప్పకుండా కామాన్ని జయించవచ్చు.
జయించవచ్చు.
జయించవచ్చు.